నీకు ఆశీర్వాదం. కానీ ఎవరు ఇతరుని మణి?
ఎవరు తెలియదు మునేంద్ర.
ఎవరు తెలీదా?
తెలియదు. తెలుగు
నీ అమ్మడిదా వచ్చుతున్నదే.
అదెవరు?
ఎవరు నీకు తెలియదా?
చూసేసిన
నేను చూశానయ్యా. ఎవరు ఈ తరుణీమణి?
ఆయన నీ విరంగవా?
ఎవరు?
ఆ హిరణ్యకశిపుని భార్య లీలావతి.
లీలావతియా?
అవును.
నేను నీ భార్య సత్యదేవం అనుకున్నాను.
అయ్యో, ఇక్కడ ఎందుకు వస్తున్నది మునేంద్ర?
లీలావతి అయినచో ఇటు ఎట్లు వచ్చి ఎందుకు వచ్చినది?
చరమని వచ్చినాడు మునేంద్ర.
ఓహో, ఇతడు చెప్పు విధానము చూడగా మహాశక్తి సమపేతుడు హిరణ్యకశిపుని యుద్ధమందేమైనా జయించి ఏమైనా జరుగుతున్నావా?
అవును,
అయినా ఇక నేను జయించి వీరు ఎవరు లేరయ్యా.
ఎవరు లేరు ఇంక పుట్టువారు కూడా నన్ను జయించేవారు.
భలే, ఇప్పుడు నీవే ధన్యుడవైతివి, నీవే ధన్యుడవైతివి.
అవును
మునేంద్ర, యుద్ధమా నిరుద్ధమా?
అమ్మా, మరి ఏమి జరిగినదమ్మా?
నా పతి లేని సమయమునందు ఈ నీచ దేవేంద్రుడు చోర శృంగమున వచ్చి నన్ను చెరబట్టుకుని వచ్చి ఉన్నారు.
నారాయణ నారాయణ. అమ్మా, కాస్త విచారించదా. నారాయణ నారాయణ. చోర సునకము. చోర అంటే దొంగ, సునకము అంటే కుక్క. దొంగ కుక్కలాగే ఇతడు ఏమైనా సరుగుని వచ్చినాడట. అయ్యా, యా హిరణ్యకశిపుని నీ యుద్ధమందు జయింపకనే ఏమైనా సరుగుని వచ్చినావా?
మునేంద్ర, ఇంకెక్కడ వాడు?
ఏమైనాడు?
వాడు మందరగిరి పర్వతం మీద మరణించినాడు. ఆ వార్త విని ఏమైనా చెరగని వచ్చిన
మరణించినాడా? ఈ వార్త నీకెవరు చెప్పినది?
బ్రహ్మాదులు చెప్పినారు.
ఎంత వివేకమయ్యా నీవు.
ఎట్లు మునేంద్ర?
ఆర్యంబాదులు చెప్పారు, నీ విన్నావు. తపోసంపన్నులైన వారు ఎన్నడైనా మృతి పొందిన వార్త విన్నావా? లేక కనులారా చూసి ఏమైనా తిలకించావా?
వాళ్ళు నిత్యముగా మరణించినారని చెప్పినారు.
పోని వారు చెప్పిన విధముగా ఆ రాక్షసేంద్రుడు దండకాలమున మరణించినాడు.
ఆ సంతోషం.
కానీ నీవు ఈ పతివ్రత తిలకం ఇట్లేరు సరుగుని వచ్చితివి. నువ్వు సరుగుని రాగని ఉద్దేశం ఏమయ్యా?
నా ఉద్దేశం ఏమనగా, హిరణ్యకశిపుడు రాక్షసుడు మమ్మల్ని ఎల్లప్పుడూ బాధించుతుంది.
ఏమి? అవును,
అవునా?
అట్లనే అట్లనే.
అతని భార్య లీలావతి కదా, ఆమె గర్భమును కూడా రాక్షసుడు ఉద్భవిస్తున్నాడు కదా. ఆ సందేహం చేత అవును, ఆమెను చెరగని వచ్చిన ఇంద్రపట్టణమున సరసాలలో నుంచి ఆమె ప్రసవించిన వెంటనే ఆ శిశువును నా వజ్రాయుధము చేత ఖండించవలని యోచించిన.
ఓహో, ఇది నీ సందేహము. కావున
ఇంతే నారద. అప్పుడు హాయిగా ఉండవచ్చు దేవతలంతా.
ఎంత పనికి పాల్పడినావయ్యా, నీవెంత పనికి పాల్పడినావయ్యా?
ఎట్లు మునేంద్ర?
శిశుహత్య, శిశుహత్య చేయదలించినావా? నీవు ఇలాగే తలంచి ఒకప్పుడు ద్వితీయ గర్భమున ఉన్నటువంటి శిశువును నీవు ఆనాడే సప్త ఖండములుగా నిర్ణయించావి.
రాక్షసు
ఆనాడు నీకేమైనా ఫలము సమకూరినా? ఆ ఖండములల్లా సప్తమార్తముగా మారిపోయినాయి. నేడు ఈమె గర్భమును జన్మించినటువంటి బాలుని నీ వెట్టివాడు
ఎటువంటి వాడు మునీంద్ర?
నిత్యమగ మహాభక్తుడు, వైష్ణవ సంభూతుడు, లోకోద్ధారకుడు ఈమె గర్భములో ఉద్భవిస్తున్నాడు.
అవునా?
సురనాథ, అదినుగాక పతివ్రతులనిట్లు దచ్చుట. ఓ దేవనాథ, పతివ్రతులనిట్లు దచ్చుట పాపంబని ఎంచలేక పామరపతివై శిశు హత్య చేయ ఇహ ఫలమెట్లు కలుగును నీకు ఓ సురనాథ. ఆగా ఆ ఆ ఓ సురనాథ, నీకిది తగునా? ఓ సురనాథ, నీకిది తగునా? ఈ తులసీమణి సాధునా? ఓ సురనాథ, నీకిది తగునా? ఆశ చేత పుని జ్యోతి మాయవు, ఆశ చేత పుని జ్యోతి మాయవు, ఈ సరోజముని నిండి గర్భిణి కాశీ పెట్టి ఎట్లేము గైకొన, కాశీ పెట్టి ఎట్లేము గైకొన, మోసమౌను తన భర్త కోసం. ఆశ చేత పుని దొంగ మాయవు ఈ సరోజముని నిండి గర్భిణి, ఆశ చేత పుని దొంగ మాయవు ఈ సరోజముని నిండి కాసి పెట్టి ఎట్లేము గైకొనగ మోసమౌను తన భర్త కోసం. ఓ సురనాథ, నీకిది తగునా? ఏ తులసి మణి సాధునా? ఓ సురనాథ, నీకిది తగునా? సురనాథ, ఇది నీకేమైనా న్యాయమా, ధర్మమా, సమంజసమా చెప్పవయ్యా?
మునీంద్ర, అటువంటి భక్తుడు ఈమె గర్భమును ఉద్భవిస్తున్నాడమ్మా.
నిత్యముగా ఈమె గర్భములు మహాభక్తులే ఉద్భవిస్తున్నారు.
అట్లయినా నా తప్పులు మన్నించు. నేను
నీ తప్పులు నేను మన్నించేవాడు,
నేను వెళ్ళిపోతున్నాను మునీంద్ర.
నీ తప్పులు నేనా మన్నించేవాడు?
ఆమెను నీ ఆశ్రమం ఉంచుకొని వాడు వస్తేనే వానికి ఎప్పుడు అప్పగించి నేను వస్తున్నాను.
అలాగా అలా గావించినా నీ తప్పులు మన్నాపణ కాగలదు. నీ తప్పులు మన్నాపణ కావాలనని నీకు ఇప్పుడు మంచి ఉపాయం చెప్పేదా నా మాట విను.
ఏమిటి మునీంద్ర?
ఆ ఉపాయం ఏమనగా, అమ్మ లీలావతి ఇచ్చటే ఉన్నది కదయ్యా, ఇచ్చటే ఉన్నది కదా, శీఘ్రముగా వెళ్ళి ఆమె రెండు పాదాలు పట్టి వేడుకో.
ఉన్నది ఉన్నది.
ఇదే నీకు మంచి ఉపాయం.
ఏం మునీంద్ర, నేను ఇవ్వడానికి నీ తాత్పర్యం?
దేవేంద్రుడు సురలోకమునకు అధిపతి.
సురలోకములకే నేను చింతామణి పీఠము, కామధేను కల్పవృక్షము, ఐరావతము, రంభ ఊర్వశుల నాట్యముతో తొలుతూగుతూ ఉంటారు. ముప్పది మూడు కోట్ల దేవతలు నా ఆజ్ఞ ఉన్నారు. చేతిలో వజ్రాయుధము, సురపానము నా నా సురలోకముల.
ఇప్పుడన్నావే ఇప్పుడన్నావే ఆ సురపాలము ఆ సురపాలము గ్రోలి గోలి నీవు ఇలాంటి పనులు గావిస్తున్నావు.
ఇవన్నీ నా ఆజ్ఞలో ఉండ కేవలం కేవలం ఒక కాడదాన్ని పాదమాలు పట్టుకుంటు నేను పట్టును.
కేవలము ఏమే నీకేమి కావాలను, నీకు ఏమి కావాలనేమే, ఏమి కావాలను
అవును, నేను పట్టు కొట్టను. వదిన గారు కావాలి.
వదిన గారి అని అదే సందేహంతో చెప్తున్నావి. ఆ ద్వితీదేవి గర్భమును పుట్టినవాడు నీవు, అతిథిదేవి గర్భమును పుట్టినవాడు మీ అన్న దానవేంద్రుడు.
వాళ్ళు రాక్షసులు కదా మునేంద్ర,
అతిథిదేవి దితిదేవి ఇరువురు తోడ పుట్టిన అక్క చెల్లెళ్ళు కదా. అంటే నీ పినతల్లి కుమారుడు, పినతల్లి కుమారుడు అన్న అన్న భార్య లీలావతి వదిన, వదిన అంటే తల్లితో సరి సమానం కదా.
వాళ్ళు అక్షరులు, వీళ్ళు రాక్షసులు అయిపోయారు కదా.
అంటే తల్లి పాదములు పట్టిన తప్పేమైనా ఉన్నదేమయ్యా? నీకు ఇదే మంచి సమయము, శీఘ్రముగా పాదాలు పట్టి వేడుకో. ఆమె క్షమించినా ఈ వార్త మీ అన్నతో చెప్పి నీకు శిక్ష తగ్గించదు.
ఉండు ఒక మాట ఆమెను అడుక్కుంటాను, ఏమన్నా ఒప్పుకుంటున్నాను ఆమె పురు.
శీఘ్రముగా శీఘ్రముగా వెళ్ళి విచారించు.
అమ్మా లీలావతి, అమ్మా లీలావతి, చూడు అక్కడ పుష్ప విమానం ఉన్నది, అందులో కూర్చొని నీ పురమంది విడిచి వచ్చేదా. నా మాట విను.
మన్నించారా అమ్మవారు
మౌనంగా ఉండే మౌనం అంగీకారమే కదా మునేంద్ర.
అని నీవు అనుకున్నావేమో, కానీ ఆమె ఇప్పుడు చాలా కోపంతో ఉన్నది. అందుకనక నీవు శీఘ్రముగా వెళ్ళి పాదాలు పట్టి వేడుకో. అమ్మా, నేను చేసినది తప్పైనది, నన్ను క్షమించమని ఈ వార్త మీ అన్నతో చెప్పి నీకు శిక్ష తగ్గించదా?
మునేంద్ర, ఎవరైనా ఆడవాళ్ళు చూస్తేనేమో నన్ను వేళం చేయలేమో.
లేవయ్యా, ఇదే మంచి సమయము.
లేదు, ఎవరు చూసేలేపో అంతా లేదు
అంతా చలికి లేచి వెళ్ళిపోయి ఉన్నారు, ఎవరో కొంతమంది ఉన్నారు, వాళ్ళు నిద్రపోతూ ఉంటారు.
అవునా?
ఇదే మంచి సమయము, పట్టే శీఘ్రముగా, ఇదే మంచి సమయం నీకు.
వాళ్ళు నువ్వేమన్నా చూసిందావంటే మూడు లోకాలకు నువ్వు ఇత్తు వేస్తావు, నువ్వు అక్కడ తిరుక్కో.
నేను చూడనయ్యా, నేను చూడను, నేను చూడను,
లేదు, లైట్ కూడా ఆఫ్ చేసేస్తాం. లేదు, లైట్ కూడా ఆఫ్ చేసేస్తాం.
ఓ ఏమన్నా కారణం?
నేను చూడను పట్టవయ్యా.
ఆ వైపు తిరుక్కోమునేంద్ర, నువ్వు ఆ వైపు తిరుక్కోప.
ఆ నేను చూడను పట్టవయ్యా, నీవు పాదాలు పట్టవయ్యా మునుపు, నాకంతే చాలు.
ఎవరు చూడొద్దంట తల్లిని. ఏమవుతుంది?
ఓ అంతా ఇక్కడ. అమ్మా లీలావతి, నా అపరాధము మంచి నన్ను ప్రార్థి.
అందరూ వాళ్ళు చూడండి ఎప్పుడు.
ఒరే పాపాత్ముడా, అప్పుడో ఇప్పుడో నా పతి రాగలడు, నీ కొంప రార్పగలడు.
ఓ నారాయణ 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 నారాయణ. దేవులాట అమరాధీశ, లేవయ్యా లేవయ్యా. ఏమి నీకు ఆడవారి సంత మర్యాద ఇంతే చాలా?
మునేంద్ర,
ఇంకా ఏమైనా నీకు కొదవున్నదా చెప్పు.
ఇప్పుడు నీ కడుపు బురమ తగ్గినది.
ఆహా, ఏదో కాస్త తగ్గినది కానీ నీకు ఆడవారి సంత మర్యాద ఇంతే చాలా, ఇంకా ఏమైనా కావాలినా?
అవును. అయినా ఎంత నీవాడించిన నాటకము కదా మునేంద్ర. కాని కాని
ఏమి నేనేమైనా నీలావతిని సరుగుని రమ్మని చెప్పారా? నేను చెప్పలేదే.
మునేంద్ర, ఏమో నీ వలన నేను సమంచిత ధర్మంలో ఇంటిని కానీ ఇంకా వాడు ఎక్కడ వస్తున్నాడు ఏమో, నా ఇంద్రపది ఏమవుతుందో ఏమో మునేంద్ర.
నీవేమనుకున్నావు? రాక్షసేంద్రుడు దండకరణుడు మరణించినాడని ఆర్యాంబాదులు చెప్పారు, నువ్వు విన్నావు.
అవును, అతడు మరణి. అవును మునేంద్ర.
అతడు తపో సంపన్నుడు. ఎన్నడైనా మృతి పొందిన వార్త విన్నావా? లేక కనులాలు చూసి తిరిగిచ్చావా? ఆ దానవేంద్రుడు బ్రహ్మచంత వరములు గైకొని నేడు రేపు నేడు రేపు బ్రహ్మచంత వరములు గైకొని బ్రహ్మాండ నాయకుడై ఇటే వస్తున్నాడయ్యా. తప్పక నీ ఇంద్ర పదవిని అపహరించే తీరుతాడు, సందేహమే లేదు.
అయ్యో, అట్లయితే నేను నాటకం కాబట్టి.
కాస్త వెళ్ళి కాస్త వెళ్ళి ఏదైనా సురపానం ఉండి నా త్రాగి ఆ రంబాదుల నాట్యం ఇంకొకసారి తిరిగించు.
అవును మునేంద్ర, ఏమైనా ఉంటుందేమో చూస్తాను మునేంద్ర.
వెళ్ళవయ్యా, వెళ్ళు వెళ్ళు వెళ్ళు.